ఏదో ప్లాన్ చేసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళ పాటికి వాళ్ళు జాలీగా తిరుగుతుంటే మీరొచ్చి మా టైం వేస్ట్ చేస్తున్నారు.
మంచి భర్త కావాలి అనుకోవటమే కానీ మంచి భర్త ఎలా ఉంటాడో చాలా మందికి తెలీదు. ఖచ్చితంగా మీలా ఉంటాడని నా నమ్మకం.
Savitri ఒకప్పుడు నీ భార్య, ఇప్పుడు కాదు. మమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వు. Savitri కళ్ళలో నీళ్ళొస్తే నేను చూడలేను.
ఇప్పటి వరకు వదిన రాలేదంటే ఏమై ఉంటుంది? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? భగవంతుడా, మా వదినకి ఏం కాకుండా చూడు. ఎవరో తెలియకపోయినా నాకు నీడనిచ్చిన మంచి మనుషులు వాళ్ళు. ఇప్పటికీ వాళ్ళ మధ్య మనస్పర్ధలొచ్చి బాధపడుతున్నారు. ఇప్పుడు వదిన కూడా కనిపించటం లేదు. వదినకేమన్నా జరిగిందంటే మా అన్నయ్య తట్టుకోలేడు. మా వదిన ఏ ప్రమాదం లేకుండా ఇంటికొస్తే నీకు అభిషేకం చేయిస్తాను. వదినా, వదినా.
ఎక్కడికి వెళ్ళావు వదినా? ఉదయం నుంచి నువ్వు కనిపించక ఎంత కంగారు పడుతున్నానో తెలుసా? సూపర్ మార్కెట్ కని వెళ్ళిన దానివి ఎక్కడికెళ్ళావు? ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు? నువ్వు కనిపించడం లేదని అన్నయ్య కూడా ఎంత కంగారు పడ్డారో తెలుసా? చివరికి పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళొచ్చి నువ్వేదో తప్పు చేసినట్టు మాట్లాడి వెళ్లారు.
పోలీసులు వచ్చారా?
అవును వదినా, నువ్వు కనిపించడం లేదని అన్నయ్యకి ఫోన్ చేస్తే అన్నయ్య కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. వాళ్ళొచ్చి నీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఈయనకి దూరంగా ఉండి అతనితో ఫోన్లో మాట్లాడుతుందంటే అర్థమేంటి? ఇతన్ని కాదని అతను కావాలి అనుకుంటుందనేగా అర్థం. ఇలాంటి తిరుగుబోతు కేసులు రోజుకెన్ని చూడటం లేదు.
అసలు ఫోన్ ఇంట్లో ఎందుకు వదిలేసి వెళ్ళావు? ఆ చంద్ర ఎవరు? అతని గురించి నీ గురించి వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటే మనసుకెంత బాధగా అనిపించిందో తెలుసా?
మీ అన్నయ్యతో పాటు ఊర్మిళ కూడా వచ్చింది కదా?
ఆ వచ్చింది వదినా. ఇప్పటిదాకా ఎక్కడికెళ్ళావు వదినా?
సూపర్ మార్కెట్కి వెళ్తుంటే దారిలో ఎవరో వెనక నుంచి మత్తుమందిచ్చారు. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడో పడున్నాను. అసలక్కడికి ఎలా వెళ్ళానో, ఎవరు తీసుకెళ్లారో అర్థం కావటం లేదు.
అవునా? ఈ విషయం తెలియక వాళ్ళు నీ గురించి తప్పు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఉండు, ఇప్పుడే అన్నయ్యకి వెళ్ళి ఈ విషయం చెప్పేసొస్తాను.
అవసరం లేదు.
ఏం వదినా, నువ్వు కనిపించడం లేదని అన్నయ్య కూడా కంగారు పడుతున్నారు కదా.
చెప్పినందువల్ల వచ్చే లాభమూ లేదు, చెప్పనందువల్ల వచ్చే నష్టమూ లేదు. ఇంకా ఈ విషయం గురించి ఎవరి దగ్గర ఏం మాట్లాడినా ప్రయోజనం ఉండదు. వదిలేసే.
ఇంత జరిగిన తర్వాత ఈ పాటికి రియాక్షన్ రావాలి కదా, ఇంకా రాలేదేంటి? ఏంటండి ఇలా వచ్చారు? రెస్ట్ తీసుకోవచ్చుగా. మనసు బాలేనప్పుడు 2 రోజులు రెస్ట్ తీసుకోవడంలో నష్టమేముంది?
ఈరోజు ఏం జరుగుతుంది అనేది నువ్వు ఆ రోజే ఊహించి చెప్పావు. నీలా నేను ఆలోచించలేకపోయాను ఊర్మిళ. savitri విషయంలో నువ్వు చెప్పిందే కరెక్ట్. అతిగా ప్రేమించడం వల్ల ఆ రోజు నాకు అర్థం కాలేదు. savitri కన్నవాళ్ల మీద కేసు పెట్టడానికి కూడా సిద్ధపడింది అంటే ఏమైందా అనుకున్నాను. నేను దగ్గరవ్వాలి అనుకుంటున్నా తను దూరం అవుతుంటే నేనేం తప్పు చేశానా అనుకున్నాను. నువ్వు మాట్లాడినా తన ఫ్రెండ్ మాట్లాడినా ఏం సమాధానం చెప్పకపోతే ఏమైందా అని టెన్షన్ పడ్డాను. అన్నిటికీ కారణం అర్థమైంది. savitri మనసు చంద్రని కోరుకుంటోంది. అందుకే ఇదంతా. నాకు దూరం కావాలి దూరం కావాలి అంది చంద్రకి దగ్గర కావడం కోసమే. ఆ ఎస్ఐ అన్నది నువ్వు ఊహించింది అంతా కరెక్టే. గుడ్డిగా సావిత్రిని ప్రేమించిన నాకే అసలు విషయం అర్థం కాలేదు. మారిపోయింది ఊర్మిళ, savitri చాలా మారిపోయింది. అందుకే ఈరోజు నుంచి సావిత్రికి నాకు ఏ సంబంధం లేదని నిర్ణయించుకున్నాను.
అలా అనకండి, తొందరపడితే ఎలా?
ఇందులో తొందరపాటేం లేదు. ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నుంచి తన విషయాల్లో నేను ఇన్వాల్వ్ కాను. నువ్వు అవద్దు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు.
ఎంతైనా తను మీ భార్య అండి.
కాదు, బరి తెగించి అలా పరాయి వాడితో తిరిగేది నా భార్య కాదు. ఇంకా తను నా భార్య అనే విషయం మర్చిపో.
గెలిచావు ఊర్మిళ, సత్యని గెలిచావు.
Savitri జీవితాన్ని నాశనం చేయడానికి ఇది చాలా పెద్ద ప్లానే వేసింది. సత్య మనసులో లేనిపోని అనుమానాలు రేపి ఇద్దరినీ శాశ్వతంగా దూరం చేయాలని చూస్తుందన్నమాట. దీన్ని మామూలుగా ఆడుకోకూడదు. దీని అన్నకంటే ఇది మరీ ప్రమాదంలా ఉంది. చెప్తా దీని సంగతి.
మంచి మూడ్లో ఉన్నప్పుడు ఫోన్ చేశావు, ఏంటి మ్యాటర్? మళ్ళీ ఏం బెదిరిద్దామని ఫోన్ చేశావు?
మాట్లాడుతూ ఉంటే మాటలే కదా, ఏం చేస్తుందిలే అనుకుంటున్నావు కదూ?
నీ గురించి ఆలోచించేంత టైం లేదిక్కడ. ఉండుంటే నువ్వు ఉండేదానివి కాదు. ఒక ముఖ్యమైన పని మీదున్నాను, అయిపోయింది, దరిదాపు అయిపోయింది. అది పూర్తయిన నెక్స్ట్ మినిట్ నుంచే నీ గురించి ఆలోచిస్తాను.
నువ్వు చేసే అంత ముఖ్యమైన పనేంటో నాకు తెలుసులే. Savitri కాపురం కూల్చే పనిలోనేగా బిజీగా ఉన్నావు. ఏంటి ఫీజు ఎగిరిందా? నీ చుట్టూ తిరగడానికి ఒక చిన్న శాటిలైట్ వదిలానులే. అందుకే నువ్వేం చేసినా నాకు తెలుస్తూ ఉంటుంది. సావిత్రిని ఏదో చెయ్యాలనుకుంటున్నావు కదూ? నేనుండగా నువ్వు సావిత్రిని ఏమీ చేయలేవు.
ఒంటరిగా ఉంది కదా, నీ ఇష్టానికి ఆడుకోవచ్చనుకుంటున్నావు కదూ? తన కోసం నేనున్నాను. నువ్వాడుతున్న డ్రామాలన్నీ నాకు తెలుసు. ఇది డ్రామా అని ఏదో ఒకరోజు సత్యకు కూడా తెలుస్తుంది.
హేయ్, నా విషయంలో చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నావు,
ఇంకా ఇన్వాల్వ్ అవ్వలేదు. అయితే కథ మరోలా ఉంటుంది. మర్యాదగా పద్ధతి మార్చుకునే రకం కాదు నువ్వు. అందుకే ఇన్వాల్వ్ అవ్వక తప్పేలా లేదు.
ఊర్మిళతో పెట్టుకుంటున్నావు.
అవును, పెట్టుకుంటున్నాను. అయితే ఏంటి? సత్యని సావిత్రిని విడదీయాలనుకున్న నీ ప్లాన్ మొత్తం నాకు తెలుసు. నీ వల్ల వాళ్ళిద్దరికీ నష్టం జరగనివ్వను. అంతవరకెందుకు, అలాంటిది జరిగేలోపు నువ్వే ఉండవు.
ఫోన్లో మాట్లాడినంత సులభం కాదు నేను లేకుండా చేయడం అంటే.
అవునా? సరే, మాట్లాడితే చాలు అనుకున్నా, సరిపోదంటున్నావుగా. ఇప్పటి వరకు నా థీరీ విన్నావు, ప్రాక్టికల్లోకొస్తే ఎలా ఉంటుందో ఇక చూద్దువుగాని. రా రా అంటున్నావుగా, వస్తున్నా, కాసుకో.
Savitri, Savitri,
నిన్ను నా ఇంటికి రావద్దని చెప్పానా?
నేను నీ గురించి మాట్లాడడానికి రాలేదు, నా గురించి మాట్లాడాలని వచ్చాను.
నీ గురించి నా దగ్గర మాట్లాడేదేముంది?
ఏం తెలియనట్టు మాట్లాడతావేంటి Savitri? తప్పు చేశాను, నన్ను ప్రేమించాను, నీ చుట్టూ నేను తిరగడం లేదు. నువ్వు నన్ను క్షమించమని తిరుగుతున్నాను. అది కూడా తప్పేనా? ఎందుకు మీ భార్యాభర్తల విషయంలో నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారు? నేనేదో నీతో తిరుగుతున్నట్లు, మీరిద్దరు దూరం కావడానికి నేను కారణం అన్నట్లు సత్య ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నువ్వేదో కనిపించలేదంట, దానికి కారణం నేనంట, మనిద్దరం కలిసి ఎటో వెళ్ళామంట. ఏంటి Savitri ఇదంతా? అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఏం జరిగింది?
చెప్పు.
ఏదో జరిగింది, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయండి. నా ప్రశ్నలకి నా దగ్గర సమాధానాలు లేవు. మీ అందరి ప్రశ్నలకి సమాధానాలు ఎక్కడ చెప్పేది?
నిన్నేదో బాధ పెట్టాలని నేను రాలేదు savithri, నా బాధ చెప్పుకోవడానికి వచ్చాను. చెయ్యని తప్పుగా నన్ను ఎదవం చేసి మాట్లాడుతుంటే నాకెలా ఉంటుంది చెప్పు. డాక్టర్గా 10 మందికి సాయం చేశానే తప్ప ఏనాడు ఏ తప్పు చేయలేదు. నా జీవితంలో నేను ఏదైనా తప్పు చేశాను అంటే సత్యకు దూరమై ఒంటరిగా నువ్వు బాధపడుతూ ఉంటే నా దాన్ని చేసుకుని ఓదార్చాలి అనుకోవడమే. అది తప్పని తెలుసుకునే కదా క్షమించమని నీ చుట్టూ తిరుగుతున్నాను.
ప్లీజ్, నేనేం వినే పరిస్థితుల్లో లేను, మాట్లాడే పరిస్థితుల్లో లేను. వెళ్ళిపోండి.
వెళ్తాను savithri, అలాగే వెళ్తాను. కానీ ఇది కరెక్ట్ కాదు. ఏ తప్పు చేయని నా గురించి పోలీస్ స్టేషన్లో సత్య ఊర్మిళ ఏదేదో మాట్లాడారంట. ఎప్పుడో మనం ప్రేమించుకున్న విషయం చెప్పారంట. నువ్వు కనిపించకపోవడానికి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఆ విషయాలన్నీ పోలీసుల ముందు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మగాణ్ణి, నా గురించి ఏం మాట్లాడినా నష్టం లేదు. నాతో నిన్ను కలిపి సత్య ఊర్మిళ నిన్ను రోడ్డుకెక్కిస్తున్నారు. అదే బాధగా ఉంది savithri. ఈ టైంలో ఇలాంటి ప్రచారం చేయడం మాత్రం ఏం బాలేదు. ఈ విషయంలో మాత్రం సత్యాన్ని నేను క్షమించలేను. ఒక్క తప్పు చేశానని ఇప్పటికీ నన్ను క్షమించలేకపోతున్నావు. ఇంత పెద్ద తప్పు చేసినా సత్యాన్ని మాత్రం ఏమీ అనలేకపోతున్నావు. ఇది మాత్రం న్యాయం కాదు savithri.
మనం దూరమైతే నేను సంతోషంగా ఉంటాను.
ఖర్చులకి డబ్బులిచ్చి వెళ్దామని వచ్చాను, తీసుకో.
వద్దు, పనిచేస్తున్నానుగా, నా అవసరాలకి సరిపోయేంత వస్తుంది. నా బ్రతుకేదో నేను బతుకుతాను. నా గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. నా మాట మీద గౌరవం ఉంటే మళ్ళీ ఇంటికొచ్చే ప్రయత్నం చేయొద్దు.
దయచేసి తన పరువు తీయొద్దు. తన గురించి మర్చిపో. మమ్మల్ని ఇలా బతకనివ్వు. ఇంతకన్నా మేము నిన్ను కోరుకునేది ఏం లేదు.
ఈ రోజు నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. ఇక ఈ మొహాన్ని నువ్వు చూడాల్సిన అవసరము లేదు.